Hi students, మనం ఈరోజు ప్రత్యక్ష ప్రశ్నల గురించి తెలుసుకుందాం. డైరెక్ట్ క్వశ్చన్స్. ఎదుటి వాళ్ళకి మనం ఏ విధంగా క్వశ్చన్ ఇస్తే వాళ్ళు ఏ విధంగా సమాధానం చెప్తారు, మనం ఏం అడగాలనుకుంటున్నాము, ఎలా అడగాలి క్వశ్చన్స్, ఇవన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ who. Who అంటే ఎవరు. మనం ఎవరినైనా ప్రజల గురించి అడిగేటప్పుడు, మనుషుల గురించి అడిగేటప్పుడు హూ అనేది వాడుతూ ఉంటాం. Who are you అంటే నీవు ఎవరు. Who is your father అంటే మీ ఫాదర్ పేరు చెప్పాలి. Who is your mother, me mother ఎవరో చెప్పాలి. Who is your favourite teacher, మీ యొక్క ఫేవరెట్ ఇష్టమైన టీచర్ ఎవరో చెప్పాలి. Who did it, ఎవరు చేశారు ఇది అని అడిగేటప్పుడు దీన్ని ఎట్లా వాడుతూ ఉంటాం. Who is your best friend, మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ ఎవరు. అలాగే who is at the gate, gate వద్ద ఎవరు ఉన్నారు. Who are they, వారు ఎవరు. Who taught you English, నీకు ఇంగ్లీషు బోధించేది ఎవరు. Who is your hero, నీ హీరో ఎవరు. Who gave you this flower, ఈ ఫ్లవరు ఇచ్చింది ఎవరు. Who has completed this, దీన్ని ఎవరు పూర్తి చేశారు. Who will come, ఎవరు వస్తారు. Who will come with you, నీతో పాటు ఎవరు వస్తారు. Who inspired you, నీకు ప్రేరణ ఇచ్చింది ఎవరు. Who brought you this, ఇది తెచ్చినది ఎవరు. Who wrote this, దీన్ని ఎవరు రాశారు. Who decorated this, దీన్ని డెకరేట్ చేసింది ఎవరు. Who made it, దీన్ని ఎవరు తయారు చేశారు. Who can say, ఎవరు చెప్పగలరు. నెక్స్ట్ what అంటే ఏమిటి, దేని గురించి మనం ఏమిటి అని తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇట్లాంటి క్వశ్చన్స్ చేయాలి. What is your name, నీ పేరు ఏమిటి. What is your mother అంటే మీ మదర్ ఏం చేస్తుందని, అంతేగాని అమ్మ పేరు చెప్పకూడదు. What is your father, me father ఏం చేస్తారు, ఏం జాబ్ చేస్తారు అని చెప్పాలి. What is the time now, ఇప్పుడు టైం ఎంత అయింది. What is the matter, విషయం ఏమిటి. What is your favourite colour, నీకు ఇష్టమైన రంగు ఏంటి. What does this sentence mean, ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటి. What did you do today, ఈరోజు ఏం చేశావు. What is this, ఇది ఏమిటి. What colour is your dress, నీ డ్రెస్ కలరు ఏమిటి. What your mother doing, మీ అమ్మ ఏమి చేయుచున్నది? What do you do? నువ్వేం చేస్తావు? What makes you happy? నువ్వెందుకు సంతోషంగా ఉన్నావు? What is your favourite food? నీకు ఇష్టమైన ఆహారం ఏంటి? What is your hobby? నీ అలవాటు ఏమిటి? వెన్ అంటే ఎప్పుడు. టైం గురించి అడిగేటప్పుడు క్వశ్చన్స్ ఏ విధంగా వేయాలి? When do you wake up? నువ్వు ఎప్పుడు మేల్కొంటావు? When can you come to my home? మా ఇంటికి ఎప్పుడు రాగలుగుతావు? When is our next match? మన తర్వాత మ్యాచ్ ఎప్పుడు? When will the bus arrive? Bus ఎప్పుడు వస్తుంది? When did you complete your work? నీ పని ఎప్పుడు పూర్తయింది? When will you come back? నువ్వు ఎప్పుడు తిరిగి వస్తావు? When will the movie start? Cinema ఎప్పుడు ప్రారంభమవుతుంది? When is your birthday? నీ పుట్టినరోజు ఎప్పుడు? When will you reach? నువ్వు ఎప్పుడు చేరుకుంటావు? When do we meet again? మనం మళ్ళీ ఎప్పుడు కలుద్దాము? When is the deadline? చివరి గడువు ఎప్పుడు? When will you finish the work? పని ఎప్పుడు పూర్తి చేస్తావు? When do you go to bed? ఎప్పుడు నిద్రిస్తావు? వేర్ అంటే ఎక్కడ, ప్రదేశాల గురించి అడిగేటప్పుడు. Where are you coming from? నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? Where do you live? నువ్వు ఎక్కడ నివసిస్తావు? Where can I get the book? ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది? Where are my books? నా పుస్తకాలు ఎక్కడ ఉన్నవి? Where are you going? ఎక్కడికి వెళ్తున్నావు? Where did you leave my bag? నా బ్యాగు ఎక్కడ పెట్టావు? Where did you go yesterday? నిన్న ఎక్కడికి వెళ్ళావు? Where is the bus stop? Bus stop ఎక్కడ? Where can I find it? ఇది నేను ఎక్కడ పొందగలను? Where do you work? ఎక్కడ పనిచేస్తావు? Where did you grow up? నీవు ఎక్కడ పెరిగావు? Where did you go on holiday? హాలిడేకి నువ్వు ఎక్కడికి వెళ్ళావు? Where did you keep my books? నా పుస్తకాలు ఎక్కడ పెట్టావు? Where is my brush? నా బ్రష్ ఎక్కడ? Where have you been till now? ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నావు? వై అంటే ఎందుకు, కారణం గురించి. Why are you late? ఎందుకు ఆలస్యమైంది? Why do you say that? నువ్వు దాన్ని ఎందుకు చెప్పావు? Why did you do this? ఎందుకు చేశావు? Why don't you visit my home? మా ఇంటికి ఎందుకు రావు? Why did you wake up early? తొందరగా ఎందుకు లేచావు? Why are you so sad? నువ్వెందుకు బాధపడుచున్నావు? Why are you so angry? నువ్వెందుకు కోపంగా ఉన్నావు? Why did you come here? నువ్వెందుకు వచ్చావు? Why is it important? అది ఎందుకు చాలా ముఖ్యమైనది? Why did you buy that? ఎందుకు కొన్నావు? Why are you studying English? English ఎందుకు చదువుతున్నావు? Why didn't you Water the plants. మొక్కలకు నీరు ఎందుకు పోయలేదు? Why do you quarrel with him? అతనితో ఎందుకు వాదన చేస్తున్నావు? Why do you absent from the school? స్కూల్కి ఎందుకు రాలేదు? Why do you choose this? దీన్ని ఎందుకు ఎన్నుకున్నావు? నెక్స్ట్ how. How అంటే ఎట్లు, ఏ విధంగా. How will you do it? ఎలా చేస్తావు? How do you do? ఎలా ఉన్నావు? How did you write your exam? నువ్వు పరీక్ష ఎలా రాశావు? How is it? ఎలా ఉంది? How do you learn English? నువ్వు ఎలా ఇంగ్లీష్ నేర్చుకుంటావు? How has the weather been? వాతావరణం ఎలా ఉంది? How did you know him? అతను నీకు ఎలా తెలుసు? How do you feel? నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? How is your new job? నీ కొత్త ఉద్యోగం ఎలా ఉంది? How old are you? నీ వయసు ఎంత? How much does it cost? దీని వెల ఎంత? How long will it take? ఇది ఎంతకాలం పడుతుంది? How did you learn that? నువ్వు ఏ విధంగా నేర్చుకున్నావు? How did you meet him? నువ్వు అతన్ని ఎలా కలిశావు? How will you do it? నువ్వు ఎలా చేస్తావు? How is your health? నీ ఆరోగ్యం ఎలా ఉంది? How will you go? ఎలా వెళ్తావు? నెక్స్ట్ హూస్ అంటే ఎవరిది. Whose book is this? ఈ పుస్తకం ఎవరిది? Whose keys are these? ఈ తాళం చెవుల గుత్తి ఎవరిది? Whose bag is this? ఈ సంచి ఎవరిది? Whose birthday is today? ఈ రోజు ఎవరి birthday? Whose pen is on the table? మేజాపై ఎవరి పెన్ను ఉన్నది? Whose team is better? ఎవరి టీము గొప్పది, మంచిగా ఉంది? హూమ్ ఎవరిని. Whom did you meet? ఎవరిని కలిశావు? Whom did you see yesterday? నువ్వు నిన్న ఎవరిని చూశావు? Whom would you like to talk? నీకు ఎవరితో మాట్లాడటం ఇష్టం? Whom do you like very much? నీకు ఎవరంటే బాగా ఇష్టం? అలాగే how often అంటే ఎన్నిసార్లు అని చెప్పడం కోసం. How often do you eat every day? నువ్వు రోజుకి ఎన్నిసార్లు తింటావు? How often do you bath every day? నువ్వు రోజుకి ఎన్నిసార్లు స్నానం చేస్తావు? How often do you brush every day? నువ్వు రోజుకి ఎన్నిసార్లు బ్రష్ చేస్తావు? How often do you go to temple every week? ప్రతి వారం నువ్వు ఎన్నిసార్లు టెంపుల్కి వెళ్తావు? నెక్స్ట్ which అంటే ఏది, choice. Which book is it? ఈ పుస్తకం దేని గురించి? Which is the capital city of India? India రాజధాని ఏది? Which do you like, coffee or tea? నీ కాఫీ అంటే ఇష్టమా, టీ అంటే ఇష్టమా? Which game do you like very much? నీకు ఏ గేమ్ అంటే ఇష్టము? Which one is yours? ఇందులో నీది ఏది? Which curry do you like very much? నీకు ఏ కర్రీ ఇష్టం? Which dress fits me better? A dress నాకు మంచిగా సెట్ అవుతుంది?
How many అంటే ఎన్ని. How many brothers have you? నీకు ఎంతమంది బ్రదర్స్, అన్నదమ్ముళ్ళు. How many sisters have you? నీకు ఎంతమంది సిస్టర్స్, అక్కలు చెల్లెళ్ళు. How many holidays do you have? నీకు ఎన్ని రోజులు హాలిడేస్ ఉన్నవి. How many pens do you have? నీ దగ్గర ఎన్ని ప- కలములు ఉన్నవి. అలాగే how much ఎంత. How much is this? దీని ఖరీదు ఎంత. How much time do you want? నీకెంత సమయం కావాలి. How much money did you spend? నీవెంత ఖర్చు పెట్టావు. How much cloth will I need? నాకెంత క్లాత్ గుడ్డ అవసరము. ఇలా మనం రోజు గట్టిగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఏ, ఇది మీకు గ్యాప్ ఇచ్చేది ఎందుకంటే మీరు సరిగా నేర్చుకోవటం కోసం నేను ఇంత గ్యాప్ ఇచ్చి వీడియోలు చేస్తున్నాను. మీరు దయచేసి మంచిగా ప్రాక్టీస్ చేయండి. మీరు అనుకున్న విధంగా తొందరలో స్పోకెన్ ఇంగ్లీషు మాట్లాడగలుగుతారు. Thank you.